చేస్తున్న ఫైనాన్స్ కంపెనీకే సున్నం పెట్టిందో మహిళ. దఫదఫాలుగా ఇరవై కోట్లు డైవర్ట్ చేసి చల్లగా జారుకుంది. Kerala లో జరిగిన ఈ ఫ్రాడ్ని పోలీసులు ఛేదించారు. నిందితురాల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
ఈమె పేరు ధన్య మోహన్. Kerala లోని ప్రముఖ ఫైనాన్స్ కంపెనీ IT విభాగంలో సీనియర్ టెకీ. పద్దెనిమిదేళ్లుగా అదే కంపెనీలో పనిచేస్తోంది. జనరల్ మేనేజర్ లెవెల్కి వెళ్ళింది. ఇంకేముంది, లూప్ హోల్స్ అన్ని పట్టేసింది. పైగా ఆర్థికంగా చితికిపోయి ఉంది. ఈ క్రమంలో మనసు పెడదోవ పట్టింది. సొంత కంపెనీకి చెందిన పర్సనల్ లోన్ యాప్ను టార్గెట్ చేసింది. ఒక ఫేక్ లోన్ అకౌంట్ క్రియేట్ చేసింది. కొంత కొంత అమౌంట్ను ఆ ఖాతాకు ట్రాన్స్ఫర్ చేసింది. తర్వాత అవన్నీ తన సొంత అకౌంట్కు బదిలీ చేసింది. ఇలా దాదాపు ఇరవై కోట్లు కాజేసింది. రెండు వేల ఇరవై నుంచి ఈ తతంగం నడుస్తోంది. యాప్ నుంచి ఎలాంటి యాక్సెస్ ఇవ్వకుండా చాలా తెలివిగా సబ్మిషన్స్ చేసింది. ట్రాన్సాక్షన్స్ కాగానే డేటాను డిలీట్ చేసింది. అలా డిజిటల్ సాక్ష్యాలేవీ లేకుండా చేసింది. జూలై ఇరవై మూడు వరకు ధన్యామోహన్ ప్రతి ట్రాన్సాక్షన్ అనుకున్నట్టుగానే జరిగింది. ఒకచోట ఏదో తేడా కొట్టింది. ఒకేసారి ఎనభై లక్షల లావాదేవీకి సంబంధించి కంపెనీకి అనుమానం వచ్చింది. జనరల్ మేనేజర్గా సమాధానం చెప్పాలని పైనుంచి ఆదేశాలు వచ్చాయి. వెంటనే ధన్యామోహన్ అలర్ట్ అయ్యింది. దొరికిపోయానని భావించి సమాధానం ఇవ్వకుండా తప్పించుకుంది. వెంటనే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పారిపోయింది. రంగంలోకి దిగిన పోలీసులు ఆమె సిగ్నల్ ని ట్రేస్ చేసి లాస్ట్ లొకేషన్ దొరకబట్టి ఎట్టకేలకు అరెస్టు చేశారు. డైవర్ట్ చేసిన అమౌంట్లో భర్తకు నలభై లక్షలు బదిలీ చేసినట్లు పోలీసులు గుర్తించారు. అప్పనంగా కొట్టేసిన డబ్బుతో ధన్యామోహన్ లగ్జరీ లైఫ్ అనుభవించింది. గతంలో పోగొట్టుకున్న డబ్బంతా వచ్చేసరికి విలాస జీవితం గడిపింది. హై ఎండ్ కార్లు కొనుగోలు చేసింది. బంగళాలు, విల్లాలు పర్చేస్ చేసింది. రెండు కోట్లకు పైగా ఆన్లైన్ గేమ్స్ ఆడి పోగొట్టుకుందని పోలీసులు చెబుతున్నారు.